హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ దోసకాయ pappu. వేడివేడి అన్నంలో ఈ pappu వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఎంతో కమ్మని ఈ పప్పును చిన్న చిన్న స్టెప్స్ ఫాలో అయితే చాలా tasty గా ఈ పప్పును చేసుకోవచ్చండి. కాబట్టి లాస్ట్ వరకు వీడియో చూసి ఎలా చేశానో చూసేయండి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పుని తీసుకుంటున్నాను. ఈ కప్పు వచ్చేసి పావు కేజీ వరకు పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా వేళ్ళతో రబ్ చేస్తూ కందిపప్పుని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగాక మరొకసారి వాటర్ వేసుకుని దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసుకుని ఒక్కసారి కొద్దిగా వాటర్ పోసుకుని వాష్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి లైట్గా రబ్ చేస్తూ కడగడం వల్ల ఏమన్నా మట్టి నలకలు ఉంటే వచ్చేస్తాయండి. ఈ వాటర్ను కూడా తీసేసి ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని పక్కకు పెట్టుకోవాలి. మనకి pappu నానుతుంది, అలాగే చింతపండు కూడా బాగా నానుతుంది. ఈలోగా పప్పుకు కావాల్సినవి ఒక రెండు పచ్చిమిర్చి, మీడియం సైజ్ అయితే రెండు టమాటోసు, ఇక్కడ నేను ఒకటి పెద్దది ఒకటి చిన్నది తీసుకున్నాను. అలాగే ఇక్కడ దోసకాయ ఒకటి తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఒక ఆనియన్ కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇవిగో చూసారుగా, ఈ దోసకాయలో సీడ్స్ లేకుండా ఇలా కట్ చేసి ఉంచుకున్నానండి. అరగంట పాటు నానిన ఈ పప్పుని చూసారుగా ఎంత బాగా నానిందో. ఇలా గోరుతో గుచ్చి చూసినప్పుడు మనకు తెలుస్తుందండి pappu నానిందో లేదో. ఇలా నాని పప్పులోంచి వాటర్ని తీసేసి ముందుగా కట్ చేసుకున్న ఈ దోసకాయ ముక్కల్ని, tomato, పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసుకుని ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే ఏ గ్లాస్తో అయితే pappu తీసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి స్టవ్ పైన పెట్టి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ని స్టవ్ పై ఉంచాలి. ఇలా ఐదు విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయాక మూత తీసి పప్పు గుత్తుతో కానీ లేదా ఇలా నా దగ్గర స్మాషర్ ఉందండి, స్మాషర్తో ఇలా మొత్తం బాగా అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కాస్త వేడి మీదే pappu అనేది మనకి స్మాష్ అవుతుంది. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండుని ఒకసారి బాగా నలిపి చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
pappu థిక్నెస్ అనేది మీకు నచ్చినట్లుగా ఇక్కడ వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు పప్పుకి తాలింపు కోసం ఒక గరిటెడు ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు వేస్తే చాలా కమ్మగా ఉంటుందండి పప్పు. పంటికి మినప్పప్పు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇందులోకి రెండు ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకుని, అలాగే కాస్త కరివేపాకును కూడా వేసుకుని ఒక్కసారి కలిపి పప్పును కూడా వేసుకోవాలి. మనం పప్పుని చింతపండు గుజ్జు వేశాక ఉడికించలేదు కాబట్టి ఈ తాలింపులోనే కాస్త రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అలాగే చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఎంతో కమ్మని రుచికరమైన pappu Dosakaya రెడీ అండి. మనం కందిపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టాం కాబట్టి pappu తిన్నప్పుడు గ్యాస్ ఫామ్ అవడం అలాంటివి లేకుండా ఉంటాయి. pappu వండినప్పుడల్లా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టడం మాత్రం మర్చిపోకండి. ఎంతో tasty గా ఉండే pappu Dosakaya రెడీ అండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ quick recipes కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.